గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క DNA astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒక గ్రహము మనం పుట్టిన సమయంలో మన లగ్నములో కానీ ఉంటే, లేదా లగ్న అధిపతి వెళ్ళి ఏదేని ఒక గ్రహంతో కలిసి ఉంటే ఎలాంటి స్వభావాలు ప్రభావాలు ఆ జాతకులకు ప్రాప్తిస్తుంది అన్న విషయాల్ని మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చర్చిస్తూ వస్తున్నాం. ఇంతవరకు శని లగ్నములో ఉంటే ఎలాంటి స్వభావాలు ప్రభావాలు జీవిత రహస్యాలు అనే విషయాన్ని మనం చెప్పాం. బుధుడి గురించి చెప్పాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో Kethu అనే గ్రహము లగ్నములో ఉంటే ఆ జాతకులకు జీవితంలో సంభవించే కొన్ని రహస్యాల్ని మనము ఇక్కడ చర్చిస్తాం. జనరల్గా ఇంతవరకు ఈ 500 సంవత్సరాల జ్యోతిష్ శాస్త్ర చరిత్రలో కని విని ఎరుగునటువంటి విషయాల్ని మనము DNA astrology ప్రకారంగా డీకోడ్ చేస్తూ వస్తున్నాం. దీనిని ప్రముఖ పండితులు కావచ్చు, జ్ఞానులు కావచ్చు, మన వీడియోలు వింటున్నటువంటి చూస్తున్నటువంటి ప్రేక్షకులు కావచ్చు, ఇది మీరు చెప్పేది తప్పు అని ఇంతవరకు నాకు నోటీస్కి రాలేదు. వారు ఎన్ని విధాలైన పరిశోధనలు చేసుకున్నా కానీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో, మా గురువు యొక్క అనుగ్రహంతో నేను చేస్తున్నటువంటి ఈ వ్యవసాయం లాంటి ఈ పరిశ్రమ జ్యోతిష్ శాస్త్రంలోనే యునిక్ అయినటువంటి DNA ఆస్ట్రాలజీలో మనం ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క ఫార్ములా ఎంతోమంది నోటీస్కి వెళ్తుంటుంది, కానీ ఎవరు కూడాను మీరు చెప్తున్న దానికి దీనికి ఆధారము లేదా ఇది తప్పు అని చెప్పడం వాళ్ళే ఎవరు లేరు. ఎందుకంటే అంత అక్యురేట్గా మనము ఈ సబ్జెక్ట్ని తీసుకెళ్తున్నాము. అది నా గొప్పతనం కాదు, మా గురువులు మరియు నేను నిత్యం కొలిసే త్రిశక్తి అమ్మవారి యొక్క అనుగ్రహమని నేను భావిస్తుంటాను. అయితే ఇక్కడ అలాగే మనం అందరం భావించాలి, మన గొప్పతనం ఏముండదు. మనం ఈ జన్మ ఎత్తినప్పుడు మన చేత ఈ పనిని చేయించడానికి భగవంతుడు మనల్ని సృష్టించాడు అనేసి అర్థం చేసుకోవాలి. దానికి మనకు పరిసరాలు, గురువులు, తర్వాత వచ్చి గ్రంథాలు ఇవన్నీ కూడాను దోహదపడతాయి, అంతే. ఈ సందర్భంగా కేతువు అనే గ్రహము ఇంతవరకు మీకు తెలిసింది ఏంటంటే ఒక మోక్ష గ్రహము. కేతువు అనే గ్రహము మోక్షాన్నిచ్చే గ్రహము అని మాత్రమే తెలుసుకున్నారు. దాన్నే కట్ కాపీ పేస్ట్ చేసి లగ్నములో Kethu ఉన్నా లేదా లగ్నాధిపతితో Kethu ఉన్నా ఇవివి జరుగుతాయి ఆ జాతకులకు, అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు అని చెప్పేశారు. దాన్ని మీరు వినేశారు. కానీ వాస్తవంగా అవన్నీ కూడాను మీ నిజ జీవితంలో జరిగినాయి అంటే దానికి మనము 0 మార్కులే ఇవ్వాల్సింది, 0 మార్క్సే ఇవ్వాలి. ఏమీ జరగదు. యాక్చువల్గా జరిగే అంశాలు ఏమిటి అనేది మనము DNA astrology రూపంలో తెలియజేస్తున్నాం. నేను ఇంతకుముందు కూడాను వీడియోలో చెప్పాను, మనం జాతకాన్ని చూసేటప్పుడు ఏ గ్రహాలైతే 9 గ్రహాలు 12 భావాల్లో ఏదో ఒక చోట కూర్చో ఉంటాయో, ఒక చోట ఒక గ్రహమే ఉండొచ్చు, మరొక గదిలో 2 గ్రహాలు ఉండొచ్చు, 3 గ్రహాలు ఉండొచ్చు, ఇలాగ 7 గ్రహాలు 8 గ్రహాలు కూడా ఉన్నటువంటి జాతకాల్ని మన నిత్య అనుభవంలో చూస్తున్నాం. అయితే ఏ గ్రహము మనకి కంటికి కనబడుతుందో ఆ గ్రహము తనకు చెందినటువంటి క్యారెక్టర్ని, స్వభావాన్ని ఆ జాతకులకు, ఆ భావాలకి, ఆ భావ బంధుత్వ కారకత్వాలకి అందించవు. ఇదే నిజం. అయితే ఏమిటి మనం ఇప్పుడు తెలియజేసుకునే విషయం అంటే, ఏ గ్రహం అయితే ఒక భావములో ఉంటుందో, అది లగ్నం కావచ్చు లేదా 12వ భావం వరకు ఉన్నటువంటి ఏ భావములో ఉన్నా ఆ గ్రహము అది ఎప్పుడైతే పుట్టిందో ఆ పుట్టినప్పుడు ఉన్నటువంటి నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రంపై ఉన్నటువంటి గ్రహము యొక్క కర్మ రిజిస్ట్రీని మాత్రమే ఆ భావానికి, ఆ భావ కారకత్వాలకు, ఆ భావ బంధుత్వ కారకత్వాలకు వర్తింపజేస్తుంది అనేది నిజం. నేను చెప్పే విషయాన్ని దయచేసి మాటకు మాట గమనించి అర్థం చేసుకుంటూ మీ యొక్క జాతకములో కూడాను దాన్ని పోల్చి చూసుకుని ఓకే ప్రూవ్ అయింది అంటేనే మా దగ్గర కన్సల్టెన్సీకి రాండి. కానీ ఊరికే నెంబర్ చేసి ఫోన్ చేశాను, మీ జీవితం అంతా చెప్పేస్తారా, స్టోరీ అంతా చెప్పేస్తారని దయచేసి మాత్రం నన్ను ఇబ్బంది పెట్టకండి. ఏ వయసుకి ఏది అవసరమో ఆ సందర్భంలో మనము ఏదైతే నిర్ణయం తీసుకోవాలనుకుంటామో ఆ నిర్ణయానికి సరైనటువంటి మార్గదర్శకము మీకు కావాలంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, అంతే. కూర్చొని మీకు స్టోరీస్ అంతా చెప్పుకుంటా ఉండడానికి కావాలంటే ట్రెడిషనల్ అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళండి, దయచేసి మా దగ్గరికి రాకండి. మీకు వాల్యుబుల్ అనమాట. ఈ లాంగివిటీ, ఈ జన్మ చాలా అపురూపమైనది, అద్భుతమైనది. లైఫ్ is short అంటారు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఆ విధంగా ఉన్నప్పుడు మనము వచ్చినటువంటి ఈ పుట్టుకకు మనము చేయవలసిన పని ఏ సందర్భంలో ఏది చేస్తే కరెక్ట్గా ఉంది అని తెలుసుకోవడానికి DNA astrology కానీ ఏ జ్యోతిష్ శాస్త్రమైనా పుట్టింది. కానీ జ్యోతిష్యులు ఇటువైపు క్లయింట్స్ మ్యూచువల్గా ఒకరినొకరు చెడుపుకుంటున్నారు, అంతే. మనం చెడము, ఒకరిని చెడపం, ఇది నిజం. అది DNA concept ప్రకారంగా. Kethu అనే గ్రహము పుట్టినటువంటి నక్షత్రం ఏమిటంటే ఆశ్లేష అనే నక్షత్రంలో పుట్టడం జరిగింది. ఈ విశ్వవలయ చక్రం నుండి వేరుపరిచేటప్పుడు అని చెప్తుంది DNA astrology. అయితే ఈ ఆశ్లేష అనే నక్షత్రము కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నంలో ఉంటుంది. కర్కాటకంలో పునరుషు పాదం పుష్యమి ఆశ్లేషాంతం కర్కాటకము అన్నట్టుగా ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు ఎక్కడుంటాయంటే కర్కాటకంలో ఉంటాయి. ఈ కర్కాటకములో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రములోనే అది ఒక సముద్రం. ఆ సముద్రంలోనే ఆదిశేషుని మీద విష్ణు భగవానుడు పవలించి ఉన్నారు అని కూడా చెప్తారు. అది ఒక సముద్రంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆశ్లేష అనే ఆదిశేషుని మీద, అంటే ఆదిశేషు నక్షత్రమే ఆశ్లేష, ఆశ్లేష నక్షత్రంలోనే ఎవరు పుట్టారంటే Kethu అనే గ్రహం పుట్టడం జరిగింది. అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఈ 4 నక్షత్రాలు కూడాను DNA genetic connectivity. ఎలాగంటే అది ఎలాగ చెప్పగలుగుతామంటే అనేక వేల వందల జాతకాలను మనం పరిశీలించినప్పుడు ఒకరు ఒక కుటుంబంలో ఆశ్లేష నక్షత్రంలో కానీ పుట్టి ఉంటే అదే కుటుంబంలోనే అశ్విని, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు ఖచ్చితంగా కనెక్ట్ అవుతాయి. వెంటనే మీరు తెలివిగా ఒక కుటుంబం అంటే నలుగురుంటే నలుగురని భావించకండి. మన కుటుంబం ఎలా ఏర్పడిందంటే మనకు ముందున్నటువంటి తరము, మన తర్వాత వచ్చే తరం, మనకు ముందున్నట్టు 2 తరాలు, మన తర్వాత వచ్చే 2 తరాలు, ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్, ఈ మూడింట్లో కూడాను ఖచ్చితంగా ఒక చోట ఆశ్లేష నక్షత్రము రాశి, లగ్నము, లగ్నాధిపతిగా కనెక్ట్ అయితే అదే రాశి, లగ్నము, లగ్నాధిపతిగా ఖచ్చితంగా అశ్విని, అనురాధ, పూర్వభద్రాలు కనెక్ట్ అయ్యి తీరాలి. అలా ఉంటేనే మీరు బయాలజికల్గా రిలేషన్ని పొంది ఉన్నారనేది DNA astrology రక్త పరీక్ష చేయకుండానే చెప్పేస్తుంది. ఇది ఒకటి. అయితే ఇక్కడ తెలిసిన విషయం ఏమిటంటే Kethu అనే నక్షత్రము ఆశ్లేష నక్షత్రంలో పుట్టింది. ఈ ఆశ్లేష, అశ్విని, అనురాధ, పూర్వభద్రాలు సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీని, సూర్యుని యొక్క శాపాన్ని, సూర్యుని యొక్క దోషాన్ని వెలువరించే నక్షత్రాలు అనేది మనకు తెలిసింది ఆల్రెడీ DNA astrology ప్రియులకి. తెలియని వాళ్ళకి తెలుసుకోండి. అయితే ఈ Kethu అనే గ్రహము ఎక్కడైతే ఉంటుందో 12 భావాల్లో, ఆ భావానికి Kethu తన యొక్క ప్రభావాన్ని, స్వభావాన్ని, ఇన్ఫ్లుయెన్స్ని పంచదు. Kethu పుట్టినటువంటి నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రం మీద ఉన్నటువంటి సూర్యుని యొక్క గ్రహము యొక్క ప్రభావం మాత్రమే పనిచేస్తుంది. ఇది నిజం. అందుకనే Kethu లగ్నములోనే ఉంటే వారికి అంటే జాతకులకు, జాతక కుటుంబానికి కూడాను ఖచ్చితంగా సూర్యుని కర్మ వచ్చినట్టు లెక్క. అంటే ఆ కుటుంబంలో లగ్నంలోనే Kethu ఉన్నటువంటి కుటుంబాలు ఎంత లక్షల వేల కోట్ల మంది తీసుకోండి, అదే కుటుంబంలో ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వాళ్ళు ఉంటారు. అదే కుటుంబంలో 2 వివాహాలు, ఒకటి లీగల్, ఇంకోటి ఇల్లీగల్ అయినా కావచ్చు, 2 వివాహాల్ని ఏదో ఒక రకంగా టచ్ చేస్తుంది.
మూడోది ఏమిటంటే బోన్ సంబంధమైన సమస్యలు, క్యాన్సర్, అదే బోన్ క్యాన్సర్ కానీ, కంటికి సంబంధమైన సమస్యలు, బ్రెయిన్ సంబంధమైన సమస్యలు, లివరు మరియు హార్ట్ సంబంధమైన సమస్యలు, deficiency, efficiency, calcium problems, thyroid problems ఆ కుటుంబ పరంపర ఇబ్బంది పడి ఉంటుంది అని మనం చెప్తాం. కానీ Kethu లగ్నంలో ఉండి ఇవన్నీ ఏమీ చెప్పరు. మామూలుగా ఇంతవరకు 500 సంవత్సరాల జ్యోతిష చరిత్రకు తెలిసినటువంటి వారు. అయితే మన జ్యోతిషం పుట్టి ఒక 9 సంవత్సరాలు అయ్యిందంతే. కానీ ఎన్ని విషయాలు మనం బయటకు తీసుకొస్తున్నాం. ఏది వాస్తవాలు ఏది అవాస్తవాలు నిర్ణయించవలసినటువంటిది అనుభవిస్తున్నటువంటి వారే. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే Kethu ఏ యొక్క భావంలో ఉన్నా అదే ఫలితాలు వస్తాయి ఆ భావ బంధుత్వ కారకత్వాలకు. కానీ ఇప్పుడు లగ్నములోనే ఉంటే అన్నప్పుడు ఎవరైతే పర్టికులర్గా జాతకుడుగా ఉంటాడో, ఎవరైతే పర్టికులర్గా అమ్మాయిగా ఉంటుందో వారికి ఇది ఆపాదించబడుతుంది. కాబట్టి ఈ న్యూనతాభావము పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల ద్వారా అర్ధాంతరంగా వారి యొక్క లాంగివిటీని, ఆయుష్ని కాదనుకుని వారి యొక్క ప్రాణాన్ని వదిలి తర్వాత జన్మలో పుట్టినటువంటి వారందరూ కూడాను లగ్నములోనే Kethu, లగ్నాధిపతితో Kethu ఉన్నటువంటి వారుగానే నిర్ధారణ చేస్తుంది DNA astrology. Kethu అనే గ్రహానికి తల ఉండదు కాబట్టి యాక్చువల్గా అది ఏమి ఆలోచించకుండానే నిర్ణయాలు తీసుకోవడం అనేది ఉంటుంది. ఒంటరితనాన్ని కలిగినటువంటి వారుగా ఉంటారు, ఒంటరితనం కోరుకుంటారు వీరు అని చెప్పొచ్చు. ఇదే కుటుంబంలో మెడిసిన్ చేసినటువంటి వాళ్ళు, మెడిసిన్ అంటే వెంటనే ఎంబీబీఎస్ డాక్టరా అని అడగండి, ఒక నర్సుగానైనా కానీ, ఒక నాటు వైద్యం చేస్తున్న వాళ్ళు కానీ, ఒక అక్యుపంక్చర్ చేస్తున్నటువంటి వారు కానీ, అలాగే ఒక హోమియోపతి కానీ అలోపతి కానీ, లేదండి ఊరికే కొన్ని రోజులు చేశారండి మా వాళ్ళు, ఊరికే అట్లా జెంటర్ అయితే చాలు అది కనెక్ట్ అయిపోతుంది. అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి వాళ్ళు, హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు, పొలిటీషియన్గా ఉన్నవారు, తండ్రి వృత్తినే కొనసాగిస్తున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా దీని కిందకి వస్తారు. ఇది Kethu లగ్నంలో కానీ లగ్నాధిపతితో ఉన్నవాళ్ళు. దీనితో పాటు ఈ Kethu ఎవరికైతే లగ్నంలో ఉంటారో ఎవరు వీరికి శత్రువులు, ఎవరితో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎవరి మాటల్ని వీరు పూర్తిగా విశ్వసించకూడదు అన్న విషయాలు కూడా ఉన్నాయి. దానికి మనం వేరే వీడియోలో చర్చిస్తాం. అయితే Kethu లగ్నంలో కానీ లగ్నాధిపతితో కానీ కలిసి ఉంటే వారు చాలా వరకు ఎలా ఉంటారు అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈగోనెస్ కలిగి ఉంటారు. గర్వంగా ప్రవర్తించడము, అసూయతో ప్రవర్తించడము, తమ చెప్పిందే జరిగిపోవాలనుకున్న వాళ్ళు. ఎందుకంటే సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ, సూర్యుడు ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడడు, తన ముందర అందరూ చేతులు కట్టుకొని నిలబడాలి అని కోరుకునే తత్వం ఉంటుంది ఈ కేతువు లగ్నంలో ఉన్నటువంటి వారికి. అదేవిధంగా లగ్నంలోనే 12వ భావము భావాధిపతి, లగ్నంలోనే 12వ భావాధిపతి ఉన్నా లేదా లగ్నాధిపతి వెళ్ళి 12వ భావములో ఉన్నా, మీనరాశి మీనలగ్నమైన లేదా లగ్నం ఏదైనా కానీ లగ్న అధిపతి వెళ్ళి మీనములో కూర్చున్నా లేదా లగ్నాధిపతి వెళ్ళి 12వ భావముతో సంబంధపడిన, ఇవన్నీ కూడా సూర్యుని కర్మారిష్టి కలిగినటువంటి వారుగా చెప్తారు. చెప్పడం అనేది డిఎన్ఏ ఆస్ట్రాలజీలో జరుగుతుంది. అయితే దీనివల్ల ఏమిటి అంటే మెయిన్గా ఎలాంటి డూస్ ఎలాంటి డోంట్స్ ఉంటాయి, డూస్ అండ్ డోంట్స్ అనేది మనం చూడాలి మెయిన్గా. ఈ డూస్ అండ్ డోంట్స్ కానీ తెలిసిపోయినట్లయితే వాళ్ళు బాగుపడిపోయినట్టే. మనకి ఏది చేయాలి ఏది చేయకపోవడం వల్లనే కదా ఈ ప్రపంచమంతటికి సమస్యలు ఏర్పడుతున్నాయి, మనకు ఏర్పడుతున్నాయి. కానీ ప్రతి ఒక్క వ్యక్తి తను జాతకములో చూసి మనం ఈ కర్మారిష్టితో పుట్టినప్పుడు మనం ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి చేయకుండా ఉంటే మనం సేఫ్ జోన్లో ఉంటాము అని తెలుసుకోగలిగితే మీరు పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు కదా. చేసినవన్నీ తప్పులు చేసేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకునేసి మళ్ళీ పరిహారాలు చేద్దామన్న నెపంతో లక్షల వేల రూపాయలు పోగొట్టుకోవడం ఎందుకు? పరిహారాలు అవాస్తవాలు. మీరు పరిహారాలు చేసినంత మాత్రాన Kethu అనే గ్రహము లగ్నములో నుండి 5వ భావానికి వెళ్ళిపోదు. ఎన్ని సంవత్సరాలకైనా కానీ తన యొక్క ఉనికిని అది కోల్పోదు. మీరే మీ ఉనికిని కోల్పోయి దిగజారిపోయి ఎవరో ఏదో చెప్పారని చాలా అమానుషమైనటువంటి సంఘటనలు కూడాను మీ జీవితంలోకి ఆహ్వానిస్తున్నారు మీరు. కాబట్టి అది తప్పు. అయితే ఇక్కడ చూడండి, Kethu అనే గ్రహము ఎక్కడైతే లగ్నములో, ఎవరికైతే లగ్నంలో ఉంటుందో వారి తండ్రితో చాలా జాగ్రత్తగా ఉండాలి. తండ్రి చెప్పిన మాటల్ని గుడ్డివాటంగా నమ్మి పని చేయకూడదు. ఇది మనం చెప్తుంటాం. అయితే ఒక్కొక్క భావంలో Kethu ఎలాంటి ప్రభావాన్ని చెప్పండి అనేసి వెంటనే కింద కామెంట్స్ పెడతారు. అలాంటి కామెంట్స్ పెట్టకండి దయచేసి. ఎందుకంటే Kethu ఎక్కడున్నా ఇలాంటి ప్రభావాలను చూపిస్తారంటే, Kethu 4వ భావంలో ఉంటే ఏమిటి, 9వ భావంలో ఉంటే ఏమిటి, 7వ భావంలో ఉంటే ఏమిటి? దాన్ని అలాగే కట్ కాపీ పేస్ట్ చేసి ఆ భావానికి, ఆ భావ బంధుత్వ కారకత్వాలకి ఒప్పచెప్పేవచ్చు కదా. మళ్ళీ దానికి ఎందుకు ఈ భావం మర్చిపోయినారు, ఆ భావం గురించి చెప్పండి అని అడుగుతున్నారు. అంటే మీరు వాకింగ్ స్టిక్స్తో నడిచే ముదుసులే. ఎప్పటికి కూడా వాకింగ్ స్టిక్ అంటారు చూడు, అది ఉపయోగపడాల్సిందే. మీకంటూ స్వతంత్రమైన జ్ఞానం అనేది లేదని అర్థం. కాబట్టి ఇక్కడ సూర్యుని యొక్క కర్మా రిజిస్ట్రీని మాత్రం అది ఎద్దజల్లుతుంది. దాని వలన వీళ్ళకి మైగ్రేన్, నేను చెప్పినటువంటి సమస్యలన్నీ వస్తాయి. ఉద్యోగరీత్యా అడ్మినిస్ట్రేషన్లో ఉంటారు అది కూడా చెప్పాను. అదేవిధంగా ఈగోయిస్ట్గా ఉంటారు. ఏ విషయంలోనైనా కానీ వీరు ఇన్వాల్వ్ అయితే తప్పనిసరిగా దాన్ని కంప్లీట్ చేస్తారు. అంత కంప్లీట్ చేసేసిన తర్వాత కూడాను ఇంత బాధ్యత తీసుకుని మనం పని చేసినా కానీ నాలుగో వ్యక్తో మూడో వ్యక్తి వచ్చి మీ యొక్క నిర్వాహకాన్ని, మీ కార్యనిర్వాహకాన్ని, మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ని తప్పు పట్టే విధంగా మీరు ఇన్వాల్వ్ అవుతుంటారు. కాబట్టి మీకు ఎంత హద్దు అయితే ఉందో అంతవరకే మీరు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఆ కార్యనిర్వాహకాన్ని చేయాలి. కానీ మొత్తం నేనే చేసి పెడతాను, మీరు ఊరిక కూర్చోండి అని చెప్తే సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్ని కలిగినటువంటి మీరు, సూర్యుని తత్వం మీకు లేనప్పుడు సూర్యుడు మీ పైన కోపాన్ని చూపించి ఆ సూర్యుని యొక్క కర్మ బలమయ్యి ఆ సూర్యుని కర్మ చేతనే మీరు ఇబ్బంది పడతారు. ఇది మనం అంటే మనం ఏమైతే చేయకూడదో అదే చేపిస్తాడు కర్మ. అప్పుడు దానికి తగినటువంటి రియాక్షను ఏ గ్రహం యొక్క కర్మ రిజిస్ట్తోనైతే నువ్వు చేయకూడని పని చేశావో అది నేరుగా మిమ్మల్ని వచ్చి ఇంపాక్ట్ చేస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ని మీరు పొందవలసినటువంటి అవసరమైతే ఉంటుంది. చాలా మంది అడుగుతుంటారు ఏమిటంటే, మా అమ్మాయికి శుక్రుడు Kethu కలిశారు, లేదా మా అబ్బాయికి శుక్రుడు Kethu కలిశాడు, కుజుడు Kethu కలిశాడు, శని Kethu కలిశారు, గురు Kethu కలిశారు, బుధకేతు కలిశారు, చంద్రకేతు కలిశారు, సూర్యకేతు కలిశారు. అంటే కేతువుతో ఏ గ్రహం కలిసినా, అంటే రాహుతో Kethu కలవదు, ఎందుకంటే అది 180 డిగ్రీలో ఉంటుంది. ఇప్పుడు ఏ గ్రహంతో మిగిలిన రాహుతో తప్ప మిగిలిన గ్రహాలతో ముఖ్యంగా Kethu కానీ కలిసినప్పుడు ఆ Kethu అక్కడ ఆటోమేటిక్గా సూర్యుని యొక్క తత్వాన్ని ఆ గ్రహానికి ఇచ్చేస్తుంది కదా, తప్పనిసరిగా ఇచ్చేస్తుంది. ఇప్పుడు శుక్రుడు Kethu కలిశారు. కలవడం అంటే ఏమిటి? ఈ రెండు గ్రహాల మధ్యలో 10 డిగ్రీల కంటే తక్కువ పరిమితి దూరం ఉండాలి, డిస్టెన్స్ తక్కువ ఉండాలి, దాన్ని కలయిక అంటారు. అందులో కూడా శుక్రుడు కేతుని తాకుతున్నారా, కేతువుని శుక్రుడు తాకుతున్నారా చూడాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక అబ్బాయి జాతకంలో శుక్రుడు Kethu కలిసి ఉన్నారు, Kethu దగ్గరికి శుక్రుడు వెళ్తున్నారు. అంటే Kethu ఒక 10 డిగ్రీల్లో ఉన్నారు అనుకుంటే, శుక్రుడు ఒక 7 డిగ్రీల్లో ఉంటే అప్పుడు Kethu ఉన్న చోటికి శుక్రుడు వెళ్తున్నాడు. కానీ Kethu ఆ 10 డిగ్రీల నుండి మళ్ళీ ఏమవుతాడు, ముందుకు పోతారో వెనక్కి వెళ్తారంటే ముందుకు వస్తారు. ఎందుకు వస్తారు? అతనికి రివర్స్ ట్రావెల్ ఉంటుంది. అదేవిధంగా శుక్రుడికి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు ఎట్టకేలకు ఇది 10 డిగ్రీలో ఉంది, ఇది 7 డిగ్రీలో ఉన్నప్పుడు ఇది ముందుకు వెళ్తుంది, అది ముందుకు వస్తుంది, తగులుకుంటారు, ఇద్దరు కూడా తాకుతారు. అలా తాకినప్పుడు ఎవరిని ఎవరు ముందు తాకుతారు? Kethu దగ్గరికి ఆల్రెడీ వెళ్తా ఉంది కాబట్టి శుక్రుడు కేతువుపై ఉన్నటువంటి సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ శుక్రుని తాకుతుంది. అప్పుడు శుక్రుడు ఎవరు అక్కడ? మీ జీవితంలోకి రాబోయే భాగస్వామి. అప్పుడు ఆ భాగస్వామి కుటుంబానికి కంపల్సరీగా సూర్యుని కర్మ అనేది ఉంటుంది. అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర ఈ నక్షత్రాల్లో కంపల్సరీగా ఆ కుటుంబంలో వారు ఉంటారు. ఒకవేళ మీకు రాబోయే భార్యే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో కనెక్ట్ అవుతారని మనం ముందుగానే తెలిసిపోతూ ఉంటుంది. ఇలాగా Kethu యొక్క ధర్మాన్ని, అది స్వ ప్రభావాలని ఆ జాతకులకి ప్రభావితం చేయదు. కానీ ఇన్నాళ్ళుగా మీరు ఏం నేర్చుకున్నారు? Kethu ఎక్కడుంటే కేతుకు సంబంధించినటువంటి స్వభావాలన్నింటినీ ఆ జాతకులకి ఒప్పజెప్పేశారు, మీరు వినేశారు, కానీ ఏమీ జరిగి ఉండదు, ఇదే నిజం. కానీ Kethu ఏ భావంలో ఉంటే ఆ భావానికి సంబంధమైనటువంటి భావ బంధుత్వ కారకత్వాలు కూడాను సూర్యుని యొక్క కర్మ రిజిస్ట్రీ కంపల్సరీగా ఉంటుంది. ఇది మనం గమనించాలి. శుభం.